ఫుడ్ వచ్చేసి మన డాగ్స్కి అండి, బయట డాగ్స్ ఉంటాయి కదా, వాటికి వండుతున్నాను అనమాట. అన్నం చికెన్ మంచిగా తీసుకొచ్చి ఎక్కువగా తీసుకొచ్చి వండుతున్నాం. ఎందుకంటారేమో ఈరోజు స్పెషల్ మా Tillu పుట్టినరోజు అన్నమాట. నాటి Tillu ఛానల్ ఒకసారి చూడండి. డాగ్స్ ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నాటి Tillu ఇది ఛానల్. వాడు పుట్టినరోజు అండి ఈరోజు, అందుకే ఈ విధంగా ఫుడ్ వండి బయట డాగ్స్ అన్నిటికి పెడదాం అనుకుంటున్నాం అనమాట వాడు పుట్టినరోజు సందర్భంగా. ఎందుకంటే వాడికి మంచిగా పార్టీ చేద్దాం అనుకున్నాము, డాగ్స్ ఉన్న వాళ్ళందరికీ పిలిచి మంచిగా చేద్దాం అనుకున్నాం. కాకపోతే అది మనం ఎప్పుడైనా చేయొచ్చు, వాటికి యజమానులు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళకి చేస్తారు కాబట్టి మనం చేసినా చేయకపోయినా ఏం కాదు, పార్టీ ఇచ్చినా ఇవ్వకపోయినా వాటికి ఏం కాదు. తరచూ వాటికి మనం పరిచయం అయినప్పుడు గట్టా ట్రీట్స్ అయ్యి ఇస్తూ ఉంటాం అన్నమాట. అందుకే స్పెషల్గా అదేమీ చేయక్కర్లేదు. బయట డాగ్స్కి అయితే ఎవరు యజమానులు ఉండరు కదండి, వాటికి పెట్టడానికి ఎవరు ఉండరు కదా. అందుకే బయట డాగ్స్కి పెట్టడానికి నేను ఈ విధంగా వంట అయితే చేస్తున్నానండి. వాటికి పెడితే మనకు బాగుంటుంది అనిపించింది, నా మనసుకి అనిపించింది. Tillu కూడా ఎక్కువ బయట డాగ్స్కి పెట్టమని అడుగుతూ ఉంటాడు. రోజు నైట్ వచ్చి కిచెన్లో కూర్చుని నా ఎంక చూస్తూ ఉంటాడు, అమ్మ ఏమైనా ఫుడ్ ఉందా, ఉంటే డాగ్స్కి పెడదాం రా, మా ఫ్రెండ్స్ ఉన్నారు బయట తీసుకురా పెడదాం అన్నట్టే నా ఎంక చూస్తాడండి. వాడి మనసులో ఉన్న ఆవేదన నాకు అర్థమవుతుంది. అందుకు కాబట్టి ఈరోజు వాడి పుట్టినరోజు సందర్భంగా ఇంకెక్కువగా వండి మా వారైతే ఎక్కువగానే తీసుకొచ్చారు మా వారు. వాటన్నిటికి మంచిగా కడుపు నిండా భోజనం పెడదాం అనుకుంటున్నామండి. అదండి మరి మా Tillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. డాగ్స్ ఉన్న వాళ్ళందరూనండి. రోజు మా Tillu పుట్టినరోజు మాత్రమండి, మేము తెచ్చుకున్నదైతే వేరే రోజు. ఆ రోజు కూడా మంచిగా పార్టీ ఇస్తామండి. మన వాడి ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, వాడి ఫ్రెండ్స్కి బయట డాగ్స్కి అన్నిటికీ కలిపి ఇంకా మంచి పార్టీ ఇస్తామన్నమాట. అది సంగతి.
డ్రెస్ వేసుకుంటావా?
ఏ
ఆగాగు వెళ్దాం.
Cake.
Cake, happy birthday, happy. దువ్వే దువ్వే. కొడుకు.
కొడుకు, ఈడు కొడుకులే. షర్ట్లు అయితే చిన్నపిల్లలు
Happy birthday నాన్న.
Happy birthday.
Shake hand, shake hand.
దాన్ని మ్యూట్ చేయాలి.
హ్యాపీ బర్త్డే నా కొడుకు.
దగ్గర ఉండండి.
పెట్టుకో.
ఆగు.
Balloons తేలేదమ్మా, బెలూన్స్.
దగ్గర దగ్గర.
ఏ
అయ్యో, కాలు కనిపించట్లేదు, చేయలు.
ఇక్కడ కూర్చో, కూర్చోబెట్టు.
సూపర్ ఉంది డ్రెస్.
ఐసా set set Tillu set గిరిగిరి set set.
Good boy.
Good boy అంటున్నారు వాళ్ళందరూ. కాముందా
Tillu happy birthday to you,
Happy birthday to Sun పాడు.
రా సంజు, ఇట్రా పక్కన
happy
Happy
నిలబడు,
birthday,
birthday to you,
పక్కన నిలబడు.
happy birthday Tillu.
happy birthday, happy birthday to
ఎత్తుకున్నా, నన్ను ఎత్తుకో, నీకు పెడతా.
Happy birthday Tillu.
ఉండండి ఇలా బాబు, కింద పడితే.
you.
అయ్యో ఏం చెప్తున్నావే?
Thank you అంటే thank you.
Thank you చెప్తున్నావా?
Happy birthday Tillu.
To you.
సరే సరే,
అయ్యో,
నాన్న నాన్న భయం అవుతుందా అంటున్నాడు.
పెట్టండి, తీసుకెళ్ళి ఎక్కడ దొరకవు అక్కడ ఫుడ్ దొరకదు కట్టితే. మియాపూర్ అంటున్నారు మేడం. అంటే అన్ని డాగ్స్ ఉంటాయో ఉండవో తెలియదు, పెట్టండి తీసుకెళ్ళి. ఎక్కడైతే ఏంటి ఫుడ్ తీసుకెళ్ళినానా? నీ పుట్టినరోజు కదా, తీసుకెళ్ళామా?
డాగ్స్ కామ్ పెడదామా?
మీ ఫ్రెండ్స్ అందరికీ భోజనం పెట్టేసిరా నానా. Tillu మీ ఫ్రెండ్స్ అందరికీ భోజనం పెట్టేసిరా అమ్మా, కడుపు నిండా అన్నం పెట్టేసిరా Tillu.
నీ ఫ్రెండ్స్కే, నీ ఫ్రెండ్స్కే, నీ ఫ్రెండ్స్కే పెడదామా? ఫుడ్ పెడదామా డాగీస్కి? డాగీస్కి ఫుడ్ పెడదామా?
Food dogs.
పెట్టేశానా? పుట్టినరోజు శుభాకాంక్షలు పెట్టేసావా Tillu బాబు? అయిపోయింది. చెప్పు చెప్పు చెప్పు. పుట్టినరోజు శుభాకాంక్షలు పువ్వులు పెట్టేసావా అందరికీ? బాబు ప్లేట్ అంట చూపి, బేస్ని బేస్ని ఎంత చూపి బేస్ని పెట్టే.
అంత పెట్టావా తెచ్చేసావా?